హలో ఎవ్రీవన్ దిస్ ఇస్ డాక్టర్ దివ్యా కన్సల్టెంట్ మెడికల్ రెటీనా ఎట్స్ ఆయ్ జ్యోతి ఐ హాస్పిటల్ వెస్ట్ మారేపల్లి సో టుడేస్ టాపిక్ ఈస్ ద కామన్ రెటినల్ సిమ్టమ్స్ వీ ఎక్స్పీరియన్స్ బట్ వాట్ యాక్చువలీ ఈస్ రెీనా రెటీనా ఈస్ అ లైట్ సెన్సిటివ్ టిష్యూ ఇన్ ద బ్యాక్ ఆఫ్ ది ఐ లైట్ సెన్సిటివ్ టిష్యూ అంటే కంటి నరము లో కంటి లోపల ఒక లైట్ సెన్సిటివ్ పొర అనేది ఉంటుంది దట్ ఈస్ కాల్డ్ అస్ రెటినా దిస్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ ఫర్ అవర్ విజన్ డిస్కస్ వాట్ ఆర్ దెటినా అంటే మనకి దేని వల్ల మనకి నాకు రెటినా ప్రాబ్లం ఉంది అని అనుకోవచ్చు అంటే ఫస్ట్ థింగ్ ఇస్ ఫ్లోటస్ ఫ్లోటస్ అంటే వీ కెన్ ఎక్స్పీరియన్స్ డార్క్ స్పాట్స్ డార్క్ స్పాట్స్ అంటే మనం ఇలా చూస్తున్నప్పుడు నల్ల మచ్చల్లాగా కనిపించడం దట్ ఈస్ వన్ సెకండ్ థింగ్ ఇస్ డిస్టార్టెడ్ విజన్ డిస్టార్టెడ్ విజన్ అంటే ఇలా చూస్తున్నప్పుడు లైన్స్ వేవీ వేవీగా కనిపించడం వంకర వంకర్గా కనిపించడం దట్ ఈస్ కాల్డ్ అస్ డిస్టార్టెడ్ విజన్ ద థర్డ్ థింగ్ ఇస్ లాస్ ఆఫ్ ఫీల్డ్ ఫీల్డ్ అంటే మనం చూస్తున్నప్పుడు ఒక పక్క కనిపించి ఇంకో పక్క కనిపించడాకపోవడం ఇస్ కాల్డ్ అస్ అ లాస్ ఆఫ్ ఫీల్డ్ ఫోర్త్ సడన్ లాస్ ఆఫ్ విజన్ మనం చూస్తున్నప్పుడు గా బ్లైండ్ అయిపోవడం ఒక కన్ను కనిపించి సడన్ గా ఒక ఫ్యూ సెకండ్స్ వరకు బ్లైండ్ అయిపోవడం ఇలా అనిపించినా కూడా దిస్ ఇస్ కాల్డ్ అ సడన్ లాస్ ఆఫ్ విషన్ సో ఇలాంటి సిమ్టమ్స్ మనకి కనుక ఎప్పుడైనా అనిపిస్తే వి ఆర్ ఎట్ పొటెన్షియల్ రిస్క్ దట్ వీ మైట్ హ్యావ్ అ రిట్ అ ప్రాబ్లమ్ దెన్ వీ హ్యావ్ టు సీ అ కన్సల్టెంట్ ఇమీడియట్లీ